టెస్టులను ఎంతగానో ప్రేమించే team India top batter Virat Kohli ఆ ఫార్మాట్కు గుడ్ బై చెప్పేశారు. అద్భుతమైన బ్యాటింగ్, కెప్టెన్సీతో సుదీర్ఘ ఫార్మాట్పై తనదైన ముద్ర వేసిన కింగ్ ఫేర్వెల్ లేకుండానే రిటైర్ అయ్యారు. ఇక మీదట అతడు వన్డేలో మాత్రమే కొనసాగనున్నాడు. అయితే అసలు ఉన్న పళంగా కోహ్లీ ఎందుకు రిటైర్మెంట్ ప్రకటించారు? మంచి ఫామ్, ఫిట్నెస్ ఉన్న ఆటకు వీడ్కోలు చెప్పాల్సిన అవసరం ఏం వచ్చిందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీనంతటికీ head coach Gautam Gambhir, chief selector Ajit Agarkar కారణమని నెట్టింట రూమర్స్ వస్తున్నాయి. గౌతీ వల్లే విరాట్ ఈ నిర్ణయం తీసుకున్నాడని వినిపిస్తోంది. గంభీర్, అగార్కర్ ప్లాన్ చేసి మరీ కోహ్లీని సాగనంపారని పుకార్లు వస్తున్నాయి. విరాట్ అంటే గౌతీకి అసూయ అని, అందుకే అతన్ని బయటకు పంపించేశారని సోషల్ మీడియాలో నెటిజన్లు అంటున్నారు. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఓడినందుకు రవిచంద్రన్ అశ్విన్, రోహిత్ వర్మ విరాట్ కోహ్లీని రిటైర్ అయ్యేలా చేశారని, ఇది దారుణమని సీరియస్ అవుతున్నారు. కుట్ర పన్ని టీంలో సీనియర్లు లేకుండా చేశారని మండిపడుతున్నారు.